చూసుకున్నట్లయితే ఎట్టకేలకు జగన్కి అయితే deputy cm pawan kalyan అయితే తేల్చి చెప్పారనమాట. సో ఈ 5 సంవత్సరాలు కూడా ఇక మీకు ప్రతిపక్ష హోదా అయితే రాదు. సో ఇక అసెంబ్లీకి వంక పెట్టుకొని మానేయడానికైతే ఎక్కడా కూడా లేదు. ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదని, ప్రజలు ఇస్తేనే వస్తుందని AP deputy CM Pawan Kalyan అన్నారు. అత్యధిక మెజారిటీతో ఉన్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారన్నారు. ఈ విషయంలో వైకాపా సభ్యులు హుందాగా ప్రవర్తించాలని హితవు పలికారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా పాయింట్ వద్ద పవన్ మాట్లాడారు. వైకాపా సభ్యులు ప్రతిపక్ష హోదా కోరుతున్నారు. సభలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన. మాకంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఈ హోదా దక్కేది. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే సభను అడ్డుకుంటామని చెప్పడం సరికాదు. ప్రజలు ఇచ్చిన 11 సీట్లను గౌరవించి అసెంబ్లీకి రండి. సమస్యలు, ప్రభుత్వ లోటుపాట్లు తెలియచేయండి. సంఖ్యకు అనుగుణంగా స్పీకర్ సమయం కేటాయిస్తారు. వైకాపా సభ్యులు హుందాగా ప్రవర్తించాలి. సభకు రాగానే ఆందోళన చేయడం ఆ పార్టీ దిగజారుతనానికి నిదర్శనం. ఫిక్స్ అయిపోండి. 11 సీట్లతో ఈ 5 ఏళ్లు వైకాపాకు ప్రతిపక్ష హోదా రాదు. వాళ్ళని అవమానపరచాలనో తగ్గించాలనో కాదు, ఆ హోదా ఇవ్వటానికి నిబంధనలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వైకాపా సభ్యులు ప్రవర్తించాలి. ఓట్ల శాతాన్ని దృష్టిలో పెట్టుకుంటే వారు జర్మనీ వెళ్ళిపోవాలి అని pawan kalyan అయితే అన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.